Pulivendula నియోజకవర్గంలో ముస్లింలకు చెందిన భూముల సమస్యలను పరిష్కరించడంతో పాటు ముస్లింలకు అండగా ఉంటామని Pulivendula T D P incharge B tech Ravi అన్నారు. స్థానిక ముస్లింలతో కలిసి భూముల సమస్యలపై ఆర్డీఓను కలిసి వినతిపత్రం అందజేశారు. భూ సమస్యల పరిష్కారానికి త్వరితగతిన చర్యలు తీసుకోవాలని బిటెక్ రవి ఆర్డీఓను కోరారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గతంలో ముస్లింలకు ఇచ్చిన భూములను సర్వే చేయించి వాటికి హద్దులు ఏర్పరిచేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఇనాం భూములకు సంబంధించిన సమస్యల పరిష్కారంలోనూ చొరవ తీసుకుంటామని అన్నారు. నమాజ్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉందని కొందరు మసీదు నిర్మాణం చేపట్టాలని తన దృష్టికి తీసుకువచ్చారని అన్నారు. పులివెందుల మున్సిపాలిటీ పరిధిలో కొత్త మసీదుల నిర్మాణాలు చేపడతామని అన్నారు.
అప్పుడు వీళ్ళు స్వచ్ఛందంగా కూడా వాళ్ళకు అప్పట్లో వాళ్ళ స్వాధీనంలో ఉన్న భూమిని కూడా ఆ తర్వాత ఆ రోడ్ల విస్తరణ కోసం పులివెందుల ప్రజల సౌకర్యార్థం అప్పటి నాయకులు అడిగినప్పుడు వాళ్ళు స్వచ్ఛందంగా కూడా ఆ తర్వాత ఇవ్వడం జరిగింది. దానికి కాంపెన్సేషన్గా, దానికి నష్టపరిహారంగా ఆ తర్వాత పులివెందుల్లో చుట్టుపక్కల ఉండే కొన్ని ప్రాంతాల్లో వీళ్ళకు ల్యాండ్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ ల్యాండ్ ఇచ్చినప్పటి నుంచి కూడా దానికి సర్వే జరగక, వీళ్ళ ల్యాండ్ వీళ్ళకి ఎక్కడుందో కూడా లొకేషన్ కూడా చేయక, ఆ తర్వాత కొంత ఆక్రమణకు గురై ఈ రకాలుగా పలు రకాలుగా ఉంది. ఆ రోజు మేము అడిగితే పులివెందుల ప్రజల కోసం స్వచ్ఛందంగా కూడా మేము మా మసీదు స్థలాలు కూడా కోల్పోయి రోడ్ల విస్తరణ కోసం అన్నిటికీ సౌకర్యం కోసం మేము ఆ రోజు స్వచ్ఛందంగా ఇవ్వడం జరిగింది. ఈరోజు మాకైతే ఆ రోజు అప్పట్లో మాకైతే కొన్ని ల్యాండ్స్ కేటాయించినారు. ఆ ల్యాండ్స్ ఎక్కడ ఉన్నాయో కూడా మాకు హద్దులు ఏర్పరచలేదు. కొందరంతా ఎంక్రోచ్మెంట్ అయి ఉన్నారు కాబట్టి ఆ వాటినంతా కూడా తిరిగి మాకు స్వాధీనం చేయవలసిందిగా సర్వే చేయించి ఎక్కడ మాకు వేరే ల్యాండ్ ఏమొద్దు, మాకు ఇచ్చిన ల్యాండ్ వరకు తర్వాత మమ్మల్ని హ్యాండ్ ఓవర్ చేయమని వీళ్ళందరూ వచ్చి అడిగితే మేము ఆర్డీఓ గారికి వచ్చి ఓ రిప్రజెంటేషన్ ఇచ్చి తప్పకుండా ఇది సర్వే చేయించి వీళ్ళ హద్దులు వీళ్ళు ఒకటి ఏర్పాటు చేయాల్సిందిగా అందరి తరపున ఈరోజు కోరడం జరిగింది. రెండో విషయం వచ్చేసి పక్క మసీద్ ఇనాం ల్యాండ్స్ కూడా కొన్ని ఉన్నాయి. అవి పక్కనే ఉన్నాయి కాబట్టి కొందరు రైతులు ఇది ఖాళీగా ఉంది కదా అని అది కూడా ఎంక్రోచ్మెంటే, దాంట్లో వ్యవసాయం వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు. అలాంటి వాటిని కూడా మేము గుర్తించి ఆ రైతులతో కూడా మాట్లాడితే మీరు మాకు సర్వే చేసి బౌండరీస్ ఫిక్స్ చేయండి, మేము స్వచ్ఛందంగా కూడా వాళ్ళది మాది మాది కాదు, అవి మసీదు ల్యాండ్సే, మేము కూడా ఇస్తామని చెప్పుకోవడంతో ఆ విషయం కూడా ఆర్డీఓ గారి దగ్గర ప్రస్తావించి ఆ విషయంలో కూడా సర్వే చేసి వీళ్ళకు బౌండరీస్ ఫిక్స్ చేయమని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఒకటి రెండు చిన్న చిన్న అంటే మసీదులు ఎక్కడ కట్టుకోవాలా, ఇక్కడ ప్రధానంగా ఎందుకు వీళ్ళు కొత్త మసీదులు కట్టుకోవాలా అని ఆలోచిస్తున్నారంటే వీళ్ళ సమస్య కూడా పులివెందుల ప్రజలు కూడా కొంచెం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు ప్రతిరోజు కూడా ఐదు సార్లు నమాజ్ చేసే పరిస్థితి ఉంది. అంటే అందరూ మేము చిన్న చిన్న వ్యాపారస్తులము, అక్కడక్కడే ఉండి చేసుకుంటాము. ఒకటే మసీదు ఉంటే అక్కడికి పోయి రావాలంటే చాలా దూరాభారము, రోజుకు ఐదు సార్లు పోవాలంటే మాకు ఇబ్బంది. కాబట్టి చిన్న చిన్న మసీదులు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మేము కట్టుకునేదానికి అట్లా మాకేమి ఇప్పుడు మసీదు ఒకటి ఉంటే ఇంకోటి ఎందుకనే ప్రశ్న రావచ్చు. కానీ మాకు దగ్గర దగ్గరగా ఉంటే రోజుకు ఐదు సార్లు పోయి రావాల్సి వస్తుంది. కాబట్టి మేము ఏ ఏ ఇతర మతస్థులను ఏది కానీ వేరే రకంగా ఇబ్బంది పెట్టే విధంగా కాకుండా మాకు కేటాయించిన స్థలంలో మేము మసీదు కట్టుకునేదానికి కొంచెం అక్కడక్కడ ఒకటి రెండు ఏదన్నా అనుమతులు కావాలని కూడా అడగడం జరిగింది. ఆర్డీఓ గారు మొత్తం అదంతా ఒక కమిటీ ఉంటుంది, ఫైర్, ఆ తర్వాత మున్సిపల్ కమిషనరు, కామన్ పీపుల్ను కూడా పిలిపించి మాట్లాడి మీకు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం చేస్తాము అని కూడా చెప్పడం జరిగింది. ఈ ఈ ప్రధానంగా ఇన్ని సంవత్సరాల నుంచి ఈ అన్యాక్రాంతమై మాకుండే ఏదైతే మాకు కేటాయించబడినాయో అవి కూడా మాకు స్వాధీనంలో లేకుండా ఉన్నాయి. కాబట్టి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి అవన్నీ బౌండరీ ఫెన్సింగ్ వేసుకొని మా కార్యకలాపాల కోసం మేము వినియోగించుకునేదానికి అవసరమయ్యేటట్లు మాకు హ్యాండ్ ఓవర్ చేయమని అందరి తరపున, ముస్లిమ్స్ అందరి తరపున కూడా ఆర్డీఓ గారిని అడగడం, వాళ్ళు తప్పకుండా సోమవారం నుంచే సర్వే కూడా స్టార్ట్ చేస్తానని చెప్పడం జరిగింది. ఒకటి వచ్చేసి తొమ్మిది ఎకరాలు, తొమ్మిది ఎకరాల్లో కూడా అంటే మనం ఒకరిని ఉద్దేశించి మాట్లాడడము ఇది పొలిటికల్కు సంబంధించింది కాదు. కానీ వీళ్ళకు తొమ్మిది ఎకరాలు కేటాయిస్తే అవుట్ రింగ్ రోడ్డు చేసేటప్పుడు ఆ కాంట్రాక్టర్ దాంట్లోనే అదే మట్టి తీసుకొని అది ఇప్పుడు వీళ్ళకి ఇచ్చినా కూడా అది మళ్ళీ వీళ్ళకు చాలా డబ్బుతో అదంతా లెవెల్ చేసి చేసుకోవాలన్నా కూడా చాలా డబ్బుతో కూడుకున్న పనిగా అట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి. స్థలం వీళ్ళదే కేటాయించినారు, కానీ వీళ్ళు అంతలేక వీళ్ళకు వీళ్ళ హ్యాండ్ ఓవర్ కాలంత లోపే అవుట్ రింగ్ రోడ్డు రావడం, ఆ వర్క్ కోసం మట్టి అవసరం కావడం, ఆ మట్టి అంతా కూడా ఈ తొమ్మిది ఎకరాల్లోంచి తీసినారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి. అవి కూడా ఆర్డీఓ గారికి చెప్పడం, మట్టి ఏదైనా నింపేదానికి ఏదైనా స్కీమ్ ఉంటే ఇలా కొంచెం లిబరల్గా చూసి కొంచెం అంతా అంతా కూడా చదును చేసి కూడా ఇస్తామని అక్కడ తొమ్మిది ఎకరాలు బాపనపల్లె రూట్లో అరవై రెండు సెంట్లు వచ్చేసి ఆ తర్వాత మసీద్ ఇనాం, అది అది కూడా రైతుతో మాట్లాడినాము, అరవై రెండు సెంట్లు కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ తర్వాత కదిరి రూట్లో ఒకటి ముస్లిం అంటే మసీదు కట్టేదానికి అది ఒక అతను యాభై లక్షల రూపాయల స్థలం, అది కూడా ఆయన సొంతం స్థలం డొనేట్ చేయడం జరిగింది మసీదు. కానీ కొందరు చుట్టుపక్కల ఫ్లాట్స్ అవి ఉన్నాయి మాకు అని ఒకటి పీస్ కమిటీలో అది పర్మిషన్ లేదనేది ఒకటి ఉంది. అది కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి పీస్ కమిటీలో కానీ పర్మిషన్ వస్తే చుట్టు ఎవరికి ఇబ్బంది లేకుండా అందరినీ కన్విన్స్ చేసి వీళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఇబ్బంది లేకుండా మాకు కొంచెం న్యాయం చేయమని అడగడం, ఆర్డీఓ గారు స్పందించారు. కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ఈ చిన్న చిన్న సమస్యలు పరిష్కరించేదానికి ఈరోజు అంతా మేము మీటింగ్ జరుపుకొని వాళ్ళ తరపున ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇది సమస్య పదహారు సంవత్సరాల నుంచి ఉంది.
ఆశ్రయించే సమస్యలు.
అనేకమైనటువంటి కొన్నిసార్లు ఇది కొన్ని ఇది ఉండి ఆ సమస్య పరిష్కారం చేయలేకపోయినాము. అందులో ఒక మధ్యలో ఐదేళ్ళు తెలుగుదేశం ప్రభుత్వం ఉండింది, మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంది. ఇది పూర్తిగా ఎవరో చేయలేదని వాళ్ళ మీద ఆరోపణ చేయడం కానీ ఇంకోటి కాదు. మా ప్రధాన ఉద్దేశం వీళ్ళ సమస్యను పరిష్కరించడమే. అంటే వా మీరు ఇన్నాళ్ళు ఉన్నారు, అప్పుడు మీరు చేయలేదు, ఇది చేయలేదు అనేది అది పొలిటికల్ కాదు. వీళ్లకు ముస్లిం సోదరులకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యను సాధ్యమైనంత దిశగా ఒక పరిష్కారం దిశగా అందరినీ కూడా సమావేశపరిచి అందరినీ కన్విన్స్ చేసి వాళ్ళ ఆస్తులు వాళ్ళకి హ్యాండ్ అవుట్ చేయడమే దీంట్లో ఉండే ప్రధాన ఉద్దేశం.